సిపిఎం పార్టీ రోలుగుంట మండలం రోలుగుంట మండలం ఎంకే పం ఎంకేపట్నం పంచాయతీ శివార చటర్జీపురం సర్వే నెంబర్ నూట తొ- నూట ముప్పై తొమ్మిదిలో సుమారు పది ఎకరాలు గిరిజనులు మూడు తరాల నుంచి ఇక్కడ జీవనం ఉంటూ భూమి అనేది సాగు చేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో రామరెడ్డి అనే వ్యక్తి తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు నుంచి వచ్చి ఇక్కడ భూమిని ఆదని చెప్పేసి రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా వెళ్ళి భయప్రాంతులు గురి చేస్తూ ఉన్నాడు. దానికి బినామీగా ఉన్నవంటి కొయ్యూరు జడ్పీటీసీ ఓరో నాగరాజు వస్తాది పలుకుతూ ఉన్నాడు. రెండు రోజుల కిందట ఈ నూట ముప్పై ఒకటి నూట ముప్పై తొమ్మిది సర్వే నెంబర్లో అరటి తోట, జామ తోట, మామిడి తోట ఏదైతే ఉందో చేతికొచ్చిన ఫలసాయాన్ని రౌడీల చేత శుభ్రం నరికించేసి తీసేయడం అనేది జరిగింది. ఇది గిరిజనుల పట్ల ఇంకా చిన్న చూపు చూస్తూ ఉన్నారు. చాలా అన్యాయం ఇది. మేము సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.